ప్రస్తుతం మనతో పాటు ఆర్యవైశ్య చైర్మన్ Kalva Sujatha మనతో ఉన్నారు. చెప్పండి మేడం, మీరు ఈ రోజు ఏదైతే ఈ ఇందిరాగాంధీ బొమ్మ నుంచి రాజ్భవన్ కి నిరసనగా పూనుకున్నారో, సో ఆదాని గురించి ఏం చెప్తారు? ముఖ్యంగా
దేశాన్ని భ్రష్టు పట్టించిందే కాకుండా దేశం పేరును కూడా విదేశాలలో భ్రష్టు పట్టిస్తున్నాడు. చూస్తుండ్రు కదా, ఎక్కడెక్కడో విదేశాలలో ఆయన మీద కేసులు వస్తున్నాయి అని అంటే మేము ఇన్ని రోజుల నుంచి చెప్తున్నాము, గరక మురిగి దాల్ బరాబర్ అన్నట్లు మేము చెప్తే వాళ్ళు వినలేదు. 10 ఏళ్ల నుంచి మొత్తుకుంటూనే ఉన్నాము, అదానికి ఇద్దరు దేశాన్ని ఇంకో ఇద్దరికి దోచిపెడుతున్నారు, నలుగురు కలిసి దేశాన్ని బర్బాద్ చేస్తున్నారు అని మేము చెప్పిన ఇన్నేళ్ల నుంచి రాహుల్ గాంధీ ఒకే ఒక ప్రశ్న వేస్తే అదానీ లెక్కల గురించి అడిగితే పార్లమెంట్ లో నుంచి గతంలో బహిష్కరించారు. ఈరోజు అదే రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేతగా ఈరోజు పార్లమెంట్ లో కూర్చున్నాడు. ఇప్పుడు మేము అడుగుతున్నాం, సరే రాహుల్ గాంధీ అడిగినప్పుడు మీరు ఆయనను బహిష్కరించారు. ఈరోజు విదేశాలలో అదానీ పేరు తీసుకొని పోయి మారుమోగిస్తూ దరిద్రం చరిత్రలో విదేశాల్లో మారుమోగిస్తున్న అదానీ దేశాన్ని దేశంలో అప్పుల పాలు చేసినటువంటి నలుగురు కలిసి విదేశాలలో పేరు ప్రతిష్టను పాడు చేసిండ్రు. ఎవరన్నా ఒక్కడు ఒక్క రూపాయి ఇచ్చేది ఉంటే, ఒక రైతన్నా సరే సామాన్య ప్రజలైనా సరే ఒక రూపాయి బ్యాంక్ లో లోన్ తీసుకొని లోన్ ఎగ్గొడితే ఇంటి తలుపులు పగలగొట్టే రోజులున్నాయి, ఇంటి తాళాలు ఇరగొట్టే రోజులున్నాయి, అరెస్ట్ చేసిన రోజులున్నాయి, జైలు తీసుకుపోయిన రోజులున్నాయి. పేదోనికి రూపాయి కూడా వదలనటువంటి బ్యాంకులు ఈరోజు అదానీ కాదు, మోదీ ఎంతో మందికి 16 లక్షల కోట్ల రూపాయలు, 12 లక్షల కోట్ల రూపాయలు వేవాఫ్ చేసిండు, ఆ దరిద్రుల్ని వదిలేసిండు. ఈ అదానీ విషయంలో దేశం మొత్తం విస్తరించి ఎక్కడ ఏమున్నా బొగ్గు కర్మాగారాలు ఆయనకే, రైల్వే ఆయనకే, లేదంటే పోర్టులు ఆయనకే, లేదంటే ఎల్ఐసీలు ఆయనకే, అన్ని అమ్మేస్తుండు దేశంలో మోదీ. మరి ఇంత దరిద్రం దేశంలో ఇంత దరిద్రం ఉన్నా కూడా అదాని మీద చర్యలు లేవు. మేము పార్లమెంట్ లో మాట్లాడితే మరి పైగా మా మీదనే విదేశీయులు విదేశీ దేశద్రోహుల్లాగా చూసి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఈ రోజు విదేశాలలో ఇంత ఇబ్బంది అవుతున్నటువంటి మన దేశ ప్రతిష్టని భంగం కలిగిస్తున్న అదాని మీద చర్యలు తీసుకోవాలి అని మేము అప్పటి నుంచి చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. దేశాన్ని దోచిపెట్టిన మోదీ అదాని కుటుంబానికి అదానికి దోచిపెడుతుండే. ఎట్లయితే 10 ఏళ్లు కల్వకుంట్ల పాలన ఉండనో వాళ్ళ కుటుంబం అంతా దోచుకుందో దేశం కూడా నలుగురు కలిసి దోచేసిండు. చెప్పుకోనికే మోదీ సన్యాసి, కానీ దేశ సంపదనంతా దోష నలుగురికి తన కుటుంబ సభ్యులకు పెట్టుకుంటాడు, అది బయటపడనియ్యరు. దేశం మీద 150 లక్షల కోట్ల అప్పు చేసిండు. దేనికి ఏం చేసిండు? ఎల్ఐసి నమ్ముకుంటే, పోర్టు నమ్ముకుంటే, విమానయానాన్ని నమ్ముకుంటే అన్ని ప్రైవేట్ చేస్తున్నావు.
ఏది కూడా Congress స్థాపించింది, Congress నిర్మాణం చేసిన ప్రభుత్వ రంగ సంస్థలను అన్నిటిని అమ్మేసిరు. ఎక్కడ పోయింది? జిఎస్టి రూపంలో కోట్లాది రూపాయలు వస్తున్నాయి, అయినా మన అప్పు తరుగుతలేదు, అప్పు పెరుగుతూనే ఉన్నది. ఎందుకోసం అంటే అదానీ దోస్తులకు పంచిపెడుతున్నాడు మన దేశ సంపదని. కాబట్టి ఇమీడియట్ గా అదానీ లాంటి దొంగల్ని వీడు ఎట్లయితే KCR మీద మా ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి రెడీ అవుతుందో అట్లనే అదానీ మీద కూడా చర్యలు తీసుకోవాలి. అదానీ దేశాన్ని దోచేస్తుండు. అదానీ చేసినటువంటి దొంగ పనుల వల్లనే ఈరోజు దేశం సర్వనాశనం అవుతుంది. ఆ మోదీ మొత్తం తీసుకొని పోయి దేశ సంపదని పేరు ఏంది అదానీ కంటా పెడుతున్నాడు. కాబట్టి మా ప్రభుత్వం, మా ఈరోజు తెలంగాణ ప్రభుత్వమే కాదు, యావత్ భారతదేశంలో ఏఐసిసి పిలుపు మేరకి ఈ భారతదేశం మొత్తం నిరసన తెలియజేస్తూ తెలంగాణలో మేము ఇక్కడ ఇందిరాగాంధీ స్టాచ్యూ నుంచి నెక్లెస్ రోడ్ నుంచి రాజ్ భవన్ వరకు నిరసన తెలియజేస్తూ ర్యాలీగా వెళ్ళి అక్కడ మేము మరి వినతి పత్రాన్ని సమర్పించుకుంటాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే అందరూ మరి అసెంబ్లీ నడుస్తా ఉంది, వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు. ఉప ముఖ్యమంత్రి దీపాదాస్ మున్షి గారు, పిసిసి అధ్యక్షులు అందరూ కూడా పాల్గొంటారు ఈ ర్యాలీలో కాసేపట్లో. కాబట్టి ఈ రోజు తెలంగాణలో మా ప్రభుత్వం ఉంది. అదానీని ఎండగట్టడమే 24 గంటలు దేశ సంపదలతో పాటు 29 రాష్ట్రాల్లో మా తెలంగాణ కూడా ఉంది. ఇక్కడి నుంచి కూడా మా బొగ్గు కర్మాగారాల మీద కూడా కన్నుబడింది. పక్క రాష్ట్రంలో ఉన్న ఏమంటారు స్టీల్ కర్మాగారం మీద కూడా కన్నుబడ్డది. కాబట్టి మా దరిదాపులకు కూడా మోదీ లాంటి దుర్మార్గుల్ని రానియొద్దు, మేము కంచుకోటలాగా కాపలి కాస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మోదీ మీద ఇమీడియట్ గా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది మా ప్రభుత్వం.